నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చిన నిషేధిత పదార్థాలను స్వాధీనం చేసుకున్నట్లు కస్టమ్స్ అధికారులు తెలిపారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నిషేధిత మరియు పాన్ ప్యాకెట్లు ఏవైతే ఉన్నాయో సుమారు 36,22,500 ప్యాకెట్లను షువైక్ పోర్టులో అక్రమంగా తరలించే ప్రయత్నాన్ని కస్టమ్స్ అధికారులు విజయవంతంగా అడ్డుకున్నారు. ఆసియా దేశాల నుంచి వచ్చిన కంటైనర్లలో ఏవైతే బ్యాగులు కానీ బట్టలు కానీ అలాగే ఇతర పదార్థాలు వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మధ్యలో నిషేధిత పదార్థాలు పెట్టి కువైట్కు పంపించారని చెప్పి, అలాగే కువైట్ షువైక్ పోర్టులో నిత్యం తనిఖీలు చేస్తూ ఉన్న నేపథ్యంలో ఇంత పెద్ద మొత్తంలో మేము పొగాకు ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క పొగాకు మొత్తం బరువు వేల టన్నులు ఉంటుందని చెప్పేసి, అలాగే దీని యొక్క మార్కెట్ విలువ కూడా లక్షల దినార్లలో ఉంటుందని చెప్పేసి అధికారులు అంచనా వేశారు. పెద్ద మొత్తంలో షువైక్ పోర్టుకు వచ్చిన ఈ యొక్క పొగాకు ప్యాకెట్లు గాని నిషేధిత పదార్థాలను స్వాధీనం చేసుకున్నాము. అలాగే వీటికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, వారిని త్వరలోనే అదుపులోకి తీసుకుంటామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.